जड़चला की आवाम के लिए खुशखबरी, S R motor driving school की जानिब से हर साल की तरह इस साल भी समर स्पेशल ड्राइविंग क्लासेस का आगाज़ हो चुका है। ये क्लास सुबह छः बजे तक शाम छः बजे तक चलाई जाएगी। मज़ीद तफसीलात के लिए double nine four double eight double seven nine two eight या फिर nine zero three zero one four one nine two eight पर रब्त पैदा करें।
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ.
పార్లమెంట్ ఎన్నికల వేళ రాష్ట్రంలో బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపు తథ్యమని, ముఖ్యంగా మహబూబ్ నగర్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి మన్నే శ్రీనివాస్ రెడ్డి గెలుపు తథ్యమని, ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇది స్పష్టంగా కనిపించడం జరుగుతుందని బీఆర్ఎస్ రాష్ట్ర మైనార్టీ నేత మహ్మద్ సాదిక్ స్పష్టం చేశారు. గత వారం రోజుల నుండి భూత్పూర్ మున్సిపాలిటీలోని పలు వార్డుల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా సాదిక్ స్థానిక మండల నేత సత్తూరు అశోక్ గౌడ్తో కలిసి ఎన్నికల ప్రచారంలో మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా సెక్యులర్ పార్టీ. అధికారంలో ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన పార్టీ. ఆ సంక్షేమ పథకాలే బీఆర్ఎస్ పార్టీకి టానిక్ లాగా పనిచేసి గెలుపుకు దోహదపడుతుందని సాదిక్ అన్నారు. బీఆర్ఎస్ నేతలను ఎన్నికల ప్రచారంలో అందిస్తున్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ అభ్యర్థులు గెలుపు ఖాయం మరియు కేసీఆర్ బస్సు యాత్ర ద్వారా ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ పట్ల ఇంకా అభిమానం పెరిగిందని అన్నారు. ప్రచారంలో స్థానిక నేతలు మహమ్మద్ యాసిన్, మహమ్మద్ అహ్మద్, నవీన్, టైలర్ శ్రీను, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆదివారం నాడు మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర అసెంబ్లీ నియోజకవర్గంలో భూత్పూర్ మున్సిపాలిటీ పట్టణంలో అన్ని వార్డులలో స్థానిక నేతలతో కలిసి ఈరోజు గత నాలుగు మూడు రోజుల నుంచి బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు గౌరవనీయులు మన్నే శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క గెలుపు కొరకు, అలాగే దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు ఆల వెంకటేశ్వర గారి నేతృత్వంలో, అలాగే భూత్పూర్ మున్సిపాలిటీ చైర్మన్ పెద్దలు సత్తూరు బసవరాజ్ గౌడ్ గారి యొక్క నేతృత్వంలో బ్రహ్మాండంగా ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమం జరుగుతుంది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ఈ స్పందనతో పాటు గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పథకాలే మాకు దక్కుతున్నాయి. గత దానికి విరుద్ధంగా మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తే, కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు గెలిపిస్తే ఈరోజు సంక్షేమ పథకాలు ఎన్నికల కూడా చెప్పి సంక్షేమ పథకాలు మొత్తం ఆపేసినారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన సంక్షేమ పథకాలే మన కాన వస్తున్నాయి. అందుకొరకే ప్రజలు అధికార పార్టీపై విసుగు చెంది అధికార పార్టీపై విరక్తితో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మాండమైన మెజార్టీ ఇవ్వాలని, అలాగే కేసీ పెద్దలు కేసీఆర్ గారి యొక్క నేతృత్వంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు తథ్యమని ప్రజల నుంచి స్పందన కనిపిస్తుంది. ఈ స్పందన ఇలాగే రెండు మూడు రోజులకు కనిపించినట్లయితే బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో తప్పక గెలుస్తుంది. ఉదాహరణకు బీఆర్ఎస్ పార్టీ చీఫ్ మాజీ ముఖ్యమంత్రి పెద్దలు కె చంద్రశేఖరరావు కేసీఆర్ గారు మహబూబ్ నగర్ బస్ యాత్ర పర్యటన సందర్భంగా ప్రజల్లో ఒక రకమైన బీఆర్ఎస్ పార్టీపై ప్రేమ పుట్టుకొచ్చి బీఆర్ఎస్ పార్టీని బలపరుస్తామని చెప్పి, అలాగే కేసీఆర్ గారి యొక్క బస్సు యాత్ర విజయవంతం కావడం ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో ఆ బస్సు యాత్ర యొక్క ప్రభావం కనిపిస్తుంది. అలాగే సంక్షేమ పథకాలు కూడా బీఆర్ఎస్ పార్టీకి కలిసి వస్తాయి. తప్పక ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మన్నే శ్రీనివాస్ రెడ్డి గారు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తారని మేము ఆశిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.